దేశంలో ఎన్నికల నిర్వహణకు సంబంధించి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై ఏడు ప్రకారం ఏర్పాటైనదే ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి. ఈ చట్టానికి కాలానుగుణంగా అనేక సార్లు సవరణకు గురైంది. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించిన అవినీతి, ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఈ చట్టం పరిధిలోనివి. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సవరణ ప్రకారం పోలింగ్ బూత్లు క్యాప్చర్ చేయటం, ఈవీఎంల కారణంగా పోలింగ్ వాయిదా వేయడం లేదా కౌంటర్ మ్యాండింగ్ చేసేందుకు ఎంపీ, ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేందుకు గల అర్హతతో పాటు కారణాల గురించిన ప్రస్తావనతో నిబంధనలు పొందుపరిచింది. రెండు వేల ప ఇరవై నాలుగు మే పదమూడవ తేదీన ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పల్నాడు ప్రాంతంలోని మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని రెండు వందల రెండు నెంబర్ గల పోలింగ్ బూత్లో ఈవీఎం, వీవీప్యాట్లను ధ్వంసం చేసిన ఘటనపై యుద్ధ ప్రాతిపదికన పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై ప్రజా ప్రాతినిధ్య చట్టం మరియు ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అనుసరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎన్నికలపై ప్రభావం చూపే విధంగా వర్గాల మధ్య ద్వేషాన్ని, శత్రుత్వాన్ని పెంపొందించి శాంతియుత వాతావరణాన్ని విచ్ఛిన్నం చేసి సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేసిన ఈ తరహా ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా బాధ్యతలపై అనర్హ అనర్హత వేటు వేసేందుకు ఉన్న అవకాశాలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలు ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ప్రజాస్వామ్య పండుగ వేళ దేవాలయం లాంటి పోలింగ్ బూత్లో అరాచకం సృష్టించి భయానక భీతావహ వాతావరణం ఏర్పరిచి శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన నిందితులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు ప్రజాస్వామ్యవాదులు కోరుతున్నారు. చట్టాలను గౌరవిస్తూ చట్టసభల్లో ప్రవేశించి ఆదర్శప్రాయంగా ఉండాల్సిన నేతలు అభ్యర్థిగా ఉండగానే ఈ తరహా ఈ తరహా అరాచకాలకు పాల్పడడం ప్రజాస్వామ్యమా, రాజ్యాంగబద్ధమా అని నిలదీస్తున్నారు. ఏం జరుగుతుందో వేచి చూద్దాం.